బ్యాగ్లో బాడీ లోషన్. చదువుకొని ఇంకా పోతున్నా, ఇంకా దేనికైనా పోతున్నావా నువ్వు? మా చెల్లె పైన ఈరోజు ఇంకొక ప్రాంక్ చేయబోతున్నాను. ఎట్లా ఉంటుందంటే ప్రాంక్ ఆమెకి దిమ్మ తిరిగిపోతుంది. ప్రాంక్ ఏందో తెలుసా? ప్రాంక్ ఏంటంటే ఆమె బ్యాగ్లో నేను సిగరెట్, గుట్కా ప్యాకెట్లు అన్నీ వేసి ఆమె నిజంగా కాలేజ్ పోయి అవన్నీ తాగుతుందని చెప్పేసి ఇట్లా నేనే అరుసుకుంటా ఆమెకి మెంటల్ ఎక్కిస్తా. సో మీకోసం ఇంత మంచి మంచి Pranks చేస్తున్నాను కదా. చాలా మంది వీడియోస్ ఎండ్ వరకు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా నాకు ఇంకా మోటివేషన్ వస్తుంది. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి నా కోసం, ఇంకా మా చెల్లి కోసం. అండ్ ఈ వీడియోకి మర్చిపోకుండా ఐదు వేల లైకులు పక్కా మన టార్గెట్. ప్రాంక్ స్టార్ట్ చేద్దాం, అస్సలు లాగ్ చేయొద్దు. ఏం లేదా?
ఆగు,
ఎందుకు దాచి పెడుతున్నాను?
స్కేల్ చూస్తున్నా.
ఎందుకు అయ్యా, ఎందుకు బ్యాగ్ దాచి పెడుతున్నావు?
ఆగక్క, ఆగు.
నవ్వుతున్నావు ఎందుకు పిల్ల?
ఆగు, నేను ఇస్తా. నా బ్యాగ్ కదా, నేను ఇస్తా.
బ్యాగ్ ఎందుకు దాచి పెడుతున్నావు అర్చన నువ్వు? బ్యాగ్ ఎందుకు నువ్వు బ్యాగ్ ఎందుకు దాచి పెడుతున్నావు?
అరే ఆగు, ఏ స్కేల్ లేదు.
ఏముందల్లా? లెటర్ ఉందా? ఏముందల్లా?
ఆగు ఆగు ఆగు, ఒక నిమిషం ఆగు.
Baggy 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 first baggy first baggy ఏముందల్లా?
నేను ఇస్తా, ఆగు, ఇస్తా ఇస్తా. ఉమ్?
ఏముందల్లా? కడి డ్రామాలు చేస్తున్నావా? ఏముందిలా? ఏం దాచి పెడుతున్నావు బ్యాగ్లో?
పేపర్లు.
బ్యాగ్లో బాడీ లోషన్. చదువుకొని ఇంకా పోతున్నావు, ఇంకా దేనికైనా పోతున్నావా నువ్వు? ఇంకేమేమి ఉన్నాయి ఇలా? లిప్స్టిక్లు ఇట్లా పెట్టుకున్నావా?
ఇదిగో, నిజంగా అంటున్నా, నేను ఇప్పుడే చూసుకున్నా, నాకు తెలియదు.
సిగరెట్ సిగరెట్
ఎవరు వేసిరో నాకు తెలియదు.
చీ,
ఇప్పుడే చూసినా నేను.
ఫస్ట్ ఇక్కడి ఎందుకు తీసి దాచి పెడుతున్నావు? ఇక్కడి నువ్వు ఫస్ట్ ఇక్కడి ఫస్ట్ ఇక్కడి
ఆగక, ఆగు ఒక నిమిషం. నా బ్రెయిన్లో నా బ్రెయిన్ బ్లాంక్ అయిపోయింది. ఒకసారి విను.
బ్లాంక్ లేదు, ఏం లేదు. అద్దం ఏంది ఇది? అంత కమ్మలు కూడా, సిగరెట్ అంట, కమ్మలంట, అద్దం అంట.
సి ఇవి అవి నేను వేసుకున్నా కానీ ఆగు ఒకసారి, ఇవి ఎట్లా వచ్చినాయి నాకు తెలియదు.
అదేంది అది? అమ్మ అమ్మ తాగుబోతుల దగ్గర ఉన్నవన్నీ నీ బ్యాగ్లు ఉన్నాయా చూ.
ఏ
అమ్మ అమ్మ తాగుబోతుల దగ్గర ఉన్నవన్నీ నీ బ్యాగ్లు ఉన్నాయా చూ.
ఏ
చీ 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 చీ.
కథలు పడకు కడి.
డాడీకి చెప్తా,
అరే అక్క, నిజంగా నాకు తెలియదు అని చెప్తున్నా అక్క.
డాడీకి చెప్తా నేను. లేవు చేయొద్దు.
ఆ- అది కడి.
ఫస్ట్ ఇక్కడ సిగరెట్ ఉన్నాయి కూడా ఇలా సిగరెట్.
అది ఎట్లొచ్చింది నిజంగా నాకు తెలియదు.